అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. అక్టోబర్ 22వ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసానికి చాలా శక్తి ఉంటుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు శివపార్వతులు భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి కార్తీక మాసంలో చేసే దీపారాధనకు, నదీ స్నానాలకు, అలాగే ఉపవాసాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. కాబట్టి శివానుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే ఈ కార్తీక మాసంలో శివుడిని ఎలా పూజించాలి, ప్రతిరోజు పూజలు చేయలేని వారు ఏం చేయాలి, కార్తీక సోమవారం పూజా విధానం, నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, దీపదానం ఎలా చేయాలి, నదీ స్నానాలు, ఉపవాసాల విశిష్టత, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభించి అంతులేని సంపదలు సిద్ధిస్తాయి. అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. అలాగే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, అలాగే పౌర్ణమి తిథుల్లో దీపారాధన చేస్తే ఎంతో పుణ్యఫలితం లభిస్తుందని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కార్తీక మాసంలో శివుడిని పూజించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. శివునికి ప్రీతికరమైన నీలం రంగు శంకు పుష్పాలు, జిల్లేడు పువ్వులు, అలాగే నందివర్ధన పూలతో శివుడిని పూజిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. విశేషంగా ఈ కార్తీక మాసంలో శివలింగానికి బిల్వ పత్రాలు సమర్పించి ఆవు పాలతో అభిషేకం చేస్తే శివానుగ్రహం తక్షణమే వరించి మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఈ కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. అలా అని ప్రతిరోజు ఉపవాసం చేయకూడదు. ప్రతి కార్తీక సోమవారం భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించి ఉపవాసం ఉంటే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. కటిక ఉపవాసం ఉండకూడదు. పాలు అలాగే పండ్లను స్వీకరించి ఉపవాసం ఉండవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రదోష కాలంలో అంటే సాయంత్రం 5 దాటిన తర్వాత శివాలయంలో దీపాలు వెలిగిస్తే సకల దోషాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఇక ఈ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంతో కూడిన తిథిని కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ నెల అక్టోబర్ 30వ తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ కోటి సోమవారం నాడు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ నెల రోజులు తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. కార్తీక మాసంలో చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీ కటాక్షం వరించి మీ ఇంటి సంపదలు రెట్టింపు అవుతాయి. మన పురాణాల ప్రకారం లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉసిరి చెట్టు జన్మించింది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా దీపారాధన చేయాలి. ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. కార్తీక మాసంలో చేసే నదీ స్నానాలకు చాలా విశిష్టత ఉంటుంది. పుణ్య నదుల్లో స్నానం ఆచరించి నదుల దగ్గర దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి స్వర్గప్రాప్తి లభిస్తుందట. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా శివుడిని పూజించినంత పుణ్య ఫలితం దక్కుతుందట. మరీ ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు అంటే నవంబర్ 5వ తేదీన ప్రతి ఒక్కరూ పుణ్యనదుల్లో స్నానం చేసి 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇక కార్తీక మాసంలో చేసే వనభోజనాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ఉసిరి దీపం వెలిగించాలి. శివాలయంలో కానీ తులసి కోటలో కానీ ఉసిరి దీపాన్ని వెలిగించాలి. విశేషంగా కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి దీపం వెలిగిస్తే రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఇక మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ విభూతి బొట్టును ధరించాలి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి మరియు పౌర్ణమి ఈ 3 రోజులు అత్యంత పవిత్రమైనవి. ఈ 3 రోజుల్లో శివలింగానికి అభిషేకం చేసి శివుడిని పూజించాలి. అలాగే తులసి కోటలో నెయ్యి దీపాలు వెలిగించాలి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుండి మేల్కొంటాడు. నవంబర్ 1వ తేదీన శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. ఈ కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం ఇంకా విశేషం. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించి విష్ణు దేవాలయాలకు వెళ్తే అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. అలాగే నవంబర్ 2వ తేదీ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి వివాహం నిర్వహిస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసి కోటను పూజించాలి. అలాగే ఈ కార్తీక మాసంలో వీలైనంత ఎక్కువగా శివాలయాలకు వెళ్ళి శివుడిని దర్శించుకోండి. ఎందుకంటే ఈ కార్తీక మాసం నెల రోజులు శివ పార్వతులు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో తిరుగుతూ ఉంటారట. కాబట్టి శివాలయంలో శివుడిని దర్శించుకుని ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. అలాగే ప్రతిరోజు దీపారాధన చేసేవారు ఉల్లిపాయ, వెల్లుల్లి, అలాగే ముల్లంగి దుంపను అస్సలు తినకండి. శివునికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. అయితే మనలో చాలా మంది నంది చెవిలో తమ కోరికలను చెప్పుకొని నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించుకుంటారు. అయితే విశేషంగా ఈ కార్తీక మాసంలో నంది చెవిలో మీ కోరికలను చెప్పి శివుడిని దర్శించుకుంటే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని నమ్మకం. సాధారణంగా శివలింగానికి అభిషేకం చేస్తే కొన్ని వేల రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేస్తే మాత్రం 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. విశేషంగా ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సమయంలో మాత్రం తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. కార్తీక మాసం నెల రోజులు కార్తీక పురాణం విన్నా లేదా కార్తీక పురాణం చదివినా అత్యంత పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. ఇక ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసంలో వెలిగించే నారికేల దీపానికి చాలా విశిష్టత ఉంటుంది. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. కాబట్టి ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు శివునికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయను పగలగొట్టి అందులో ఉన్న ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించి 3 కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని పోసి దీపాన్ని వెలిగించండి. దీన్నే నారికేల దీపం అని అంటారు. ఈ దీపాన్ని నేరుగా నేలపై పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా శివుడిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని మన పురాణాలు వివరిస్తున్నాయి. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపదానం చేయాలి. ఈ నెలలో దీపదానం చేస్తే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. దీపదానం ఎలా చేయాలంటే బియ్య పిండిలో పాలు కలిపి ఒక పిండి దీపాన్ని తయారు చేసుకోండి. ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఈ దీపంతో పాటు స్వయం పాకం దానంగా ఇచ్చి దక్షిణ సమర్పించి బ్రాహ్మణుల ఆశీర్వాదాన్ని తీసుకోండి. అలాగే ఈ నెలలో చేసే దాన ధర్మాలకు ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మీకున్న స్తోమతను బట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు పేదలకు ఆహారాన్ని దానం చేయడం, వస్త్రదానం చేయడం ద్వారా తరతరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ విధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు శివుడిని పూజించి శివానుగ్రహాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.